నమస్కారం అండి. ఈరోజు అక్టోబర్ 19వ తేదీ నరక చతుర్దశి. మరి ఈ నరక చతుర్దశి సందర్భంగా కొన్ని రాసుల వారికి ప్రత్యేక అదృష్టము ఉంటుందని జ్యోతిష్శాస్త్రము తెలియజేస్తుంది. మరి ఈ పండుగను నరకాసురుని సంహరించిన సందర్భంగా జరుపుకుంటారు. మరి ఈ పండుగ రోజున శ్రీకృష్ణుని ప్రార్థించడము మరియు తైలాభ్యంగన స్నానము చేయడము శుభప్రదమని భావిస్తాము. మరి ఈరోజు అదృష్ట రాశులు చూసినట్లయితే వృషభ రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి మరియు మకర రాశి. ఈ రాశుల వారందరికీ కూడా వృత్తి, ఆర్థిక మరియు వ్యక్తిగత విషయాలలో మంచి ఫలితాలు లభించవచ్చు. అదేవిధంగా మిథున రాశి మరియు తులారాశి ఈ రాశుల వారు కూడా అదృష్టం కలిసి వచ్చి గతంలో చేసిన ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలు ఇవ్వవచ్చని చెప్పవచ్చు.